భార్యాభర్తల మధ్య గొడవ చినికి చినికి గాలివానలా మారి నలుగురు మృతికి దారితీసింది. భార్యాభర్తల మధ్య గొడవ జరగడంతో భార్యపై అలిగిన భర్త వెంటనే పెరట్లోని బావిలోకి దూకేశాడు. గమనించిన ఇరుగు పొరుగు అతన్ని కాపాడబోయి ఒకరి తర్వాత ఒకరుగా ఐదుగురు దూకేశారు. అయితే ఐదుగురిలో ఎవరూ ప్రాణాలతో మిగల్లేదు. ఈ షాకింగ్ ఘటన Jharkhand లోని Hazaribagh లో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం Jharkhand లోని బిష్ణుగఢ్ సమీపంలోని చార్హి పోలీస్ స్టేషన్ పరిధిలోని సర్వహా గ్రామంలో సుందర్ కుర్మలి తన భార్య రూపాదేవితో జనవరి 1వ తేదీన ఇంట్లో ఘర్షణ పడ్డాడు. కోపోద్రిక్తుడైన సుందర్ తన బైక్ను వేగంగా నడుపుకుంటూ బైక్ను బావిలోకి తోసేశాడు. కాసేపటి తర్వాత బైక్ను తీసేందుకు బావిలోకి దిగాడు. కానీ అతను ఎంతకు తిరిగి రాలేదు. భయాందోళనకు గురైన భార్య రూప తన భర్తను రక్షించాలి అంటూ కేకలు వేసింది. గమనించిన ఇరుగు పొరుగు సుందర్ను కాపాడటం కోసం ఒకరి తర్వాత మరొకరు నలుగురు బావిలోకి దిగారు. సుందర్తో పాటు ఆ నలుగురు కూడా తిరిగి రాలేదు. ఈ ఐదుగురు బావిలోనే ప్రాణాలు కోల్పోయారు. మృతి చెందిన వారిని రాహుల్ కుర్మాలి, వినయ్ కుర్మాలి, పంకజ్ కుర్మాలి, సూరజ్ భుయాన్గా పోలీసులు గుర్తించారు. మృతులందరూ 25 నుంచి 28 ఏళ్ల లోపువారే. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలికి చేరుకుని మృతదేహాల్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం తరలించినట్లు ఎస్డిపిఓ తెలిపారు. ఐదుగురిని మింగేసిన బావి సమీపంలోకి వెళ్లేందుకు కూడా స్థానికులు జంకుతున్నారు. బాధితులు విషవాయువు పీల్చడం వల్లే మరణించి ఉంటారని చార్హి పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ అధికారి గౌతమ్ కుమార్ అనుమానం వ్యక్తం చేశారు. మరణాలకు ఖచ్చితమైన కారణం దర్యాప్తులో తేలుతుందని ఆయన తెలిపారు. దీంతో ఆ బావిని మూసివేశారు.